హాయ్ అండి. కొన్ని దశాబ్దాలుగా మన రాష్ట్రంలో ముఖ్యంగా సంయుక్త తెలుగు రాష్ట్రం కావచ్చు, లేకపోతే విడిపోయిన తర్వాత రాష్ట్రం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడాను ప్రభుత్వాల కంటే కూడాను మీడియానే ఎక్కువ ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగంలో, పాలనలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుందేమో అనిపిస్తుంది. వార్త అంటే వార్తగా రాయాలి, ఫలానా వాళ్ళు వచ్చారు, ఫలానా ఇంత అయింది, అలా అయింది, ఇలా జరిగింది, అలా జరిగింది అట్లాగూ. కానీ ఏంటంటే వీళ్ళు ఊహించి వీళ్ళు అంతా మొత్తం ఇమాజినేషన్లో మొత్తం క్రియేషన్లు చేసుకుని కల్పించుకుని చక్కగా చేసుకుంటే నిజంగానే నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ మధ్య మీడియాలో ఒకటి వస్తున్నది, జగన్కి 986 మంది పోలీసులు వాళ్ళు కాపలా కాశారు, ఎంత తప్పు ఎంత తప్పు, అవి మూసేశారు వాళ్ళ ఇంటి వైపున, అక్కడ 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 జనాల్ని ఎవరిని వెళ్ళనివ్వలేదు, ఇటు వెళ్ళనివ్వలేదు, అటు వెళ్ళనివ్వలేదు అని ఒకటే మొత్తుకున్నది. అయితే దానికి పేర్ని నాని, ఎక్స్ఎమ్మెల్యే పేర్ని నాని సమాధానం చెప్తూ నిన్న దాన్ని నేను మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. ఎందుకంటే నేను కూడా ముందు అట్లాగే 986 మందైనా ఓయమ్మో అసలు ఒక మనిషి ఒక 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 చీఫ్ మినిస్టర్ బయటికి వెళ్ళాలంటే ఇంతమంది వెళ్తే, ఇంకా ఇంతమంది వెళ్తే అసలు ఉన్న జనాలు ఉన్నా లేకపోయినా వీళ్ళే చాలు, ఇదేంటి రా దేవుడో అనుకున్నాను. కానీ ఏంటంటే ఈయన చెప్పిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చిందనమాట. ఏం చెప్తాడంటే పేర్ని నాని గారు, జగన్ సెక్యూరిటీ మొత్తం 196 మంది, సివిల్ పోలీసులకు సంబంధించిన సిఐలు, ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్ళు మొత్తం 18 మంది, ఆర్ముడ్ ఫోర్స్ వాళ్ళు 33 మంది, ఏపీ స్పెషల్ పోలీస్ బెటాలియన్ నుంచి 89 మంది. జగన్ సీఎం హోదాలో ఉన్నప్పుడు బయటకు వచ్చిన బ్లాక్ డ్రెస్సులో ఉండే ఆక్టోపస్కు సంబంధించిన వాళ్ళు 13 మంది, సీఎం ఇంటి సరిహద్దుల్లో 23 మంది, సీఎం కాన్వాయ్ 21 మంది, మొత్తం 196 మంది సీఎం గారితో ఉండే సిబ్బంది ఉండేవాళ్ళు. 2014 నుంచి 19 దాకా అప్పుడు సీఎంగా ఉన్న బాబు సుమారు 1800 నుంచి 2000 దాకా పోలీసులు వాడారు. చంద్రబాబు సీఎంగా ఉండగా ఆయనతో పాటు ఏ పదవి లేని లోకేషు, భువనేశ్వరి, బ్రాహ్మణి, దేవాంశులకు సెక్యూరిటీ ఇవ్వలేదా అని అడిగారు ఆయన. ఇవన్నీ మనకి లోతుల్లోకి వెళ్ళలేదు, మరి వాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఉందో మరి నాకు తెలియదు. కానీ నిన్న పేర్ని నాని చెప్తే మాత్రం ఇదిగో మనకు అర్థమైందనమాట, ఓహో వీళ్ళకి ఇంత సెక్యూరిటీ ఇచ్చారు, వాళ్ళకి ఇంత సెక్యూరిటీ ఇచ్చారు, ఇట్లా ఇట్లాగని. లోకేష్కి ఏ పదవి లేనప్పుడు కూడాను Z+ security ఇచ్చారు. ఏడాది పిల్లాడు దేవాంశకి 4+4 గన్మెన్లు ఇవ్వలేదా అని అడిగాడు ఆయన. ఇస్తారు, ఏముందంటే వాళ్ళ తాతగారు మరి అంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సనాలిటీ ఉన్నప్పుడు అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు మనవడికి ఇస్తారు, దానికి మనం అవునని చెప్పాలి అంతే. అయితే సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు ఇంటి రోడ్లన్నీ బ్లాక్ చేయలేదా అన్నారు. మరి వాళ్ళందరూ 40 సంవత్సరాలు 45 ఏళ్లుగా పాతుకుపోయిన వాళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళ సొంతగా వాళ్ళు భావిస్తున్నప్పుడు, వాళ్ళు భావించి చక్కగా సుపరిపాలన చేసినప్పుడు మరి వాళ్ళ సెక్యూరిటీ కూడా అనుకుంటారు కదా. కాబట్టి ఏంటంటే అవన్నీ కూడాను బ్లాక్ చేస్తారు, ఏదైనా చేస్తారు. సో జగన్మోహన్ రెడ్డి చేయకూడదు అంతే. ఉండవల్లి లోటస్ హోటల్ నుంచి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం మీదకు కరకట్ట రోడ్డు మొత్తం ట్రాఫిక్ని జడ్జీలు తప్ప ఎవరిని కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఆఖరికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కూడా అటు దారిని వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. మందడం, వైకుంఠపురం, కృష్ణాయపాలెం ఊర్లకు లోపల నుంచి చుట్టూ తిరిగి రావాల్సిందే. మొత్తం 13 కిలోమీటర్లు తిరిగి తిరిగి వెళ్ళేవాళ్ళు జనాలు. తాడేపల్లి నివాసం మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. జూబ్లీ హిల్స్లో చంద్రబాబు నివాసంలో ఏమున్నాయో ఫోటోలు విడుదల చేయగలరా అని అడిగారు ఈయన. తాడేపల్లి జగన్ నివాసం ఏమున్నాయో, మీ నివాసం ఏముందో నిపుణుడితో ఖరీదు కట్టిద్దామా అని అడిగారు. ఒక రిటైర్డ్ జడ్జితో వాల్యుయేషన్ చేయిద్దామా అని అడిగారు. ఇవన్నీ కూడా ఏంటంటే, పైగా ఇంకొకటి కూడా అడిగారండి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 దాకా అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు సుమారు 1800 నుంచి 2000 మంది పోలీసులు ఉండేవాళ్ళు. అంటే మరి ఆయన పెద్దవాడు, ఆయన గొప్పవాడు కాబట్టి ఆయనకి మరి అంత సెక్యూరిటీ కావాల్సి వస్తుంది. ఆఫ్టర్ ఆల్ జగన్కి 196కే 896 ఏదో అని చెప్తుంటే, 986 అని చెప్తుంటే మరి మనం ఎవరు మాత్రం ఏం చేయగలరు? వాళ్ళు వాళ్ళ ఆ పత్రికలు అలాగ వాళ్ళకి అలవాటైపోయినాయి. అందుకని మంచి చెప్పటము లేకపోతే నిజం చెప్పటము ఎప్పుడు అలవాటు లేదు కాబట్టి ఇట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే నాకు కూడా ఇప్పుడే కొత్తగా తెలిసిందండి. ఇప్పుడు నిజం కూడా నేను కూడా అవి చూసినప్పుడు అనుకున్నాను, 986 ఓ my God, బయటికి వెళ్తే అసలు ఈ జనాల్లాగే వీళ్ళే ఒక 1000 మంది ఉన్నారు కదా దాదాపు అని. కాబట్టి ఏంటంటే మరి బాబు గారికి 1800 మంది ఉన్నా, 20,000 2000 మంది ఉన్నాను, పెద్ద ఏముంది అట్లా గొప్పగా ఉంటారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డికి ఉండకూడదు. పైగా జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా 24 గంటలు జగన్మోహన్ ఏ స్థాయిలో ఉన్నా, ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎట్లా ఉన్నా జగన్మోహన్ రెడ్డి చెడును కోరుకునేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఇంకా చావలేదు, ఓడిపోయాడు అనుకునేవాళ్ళు, ఇట్లా ఇంతకంటే ఇంకా ఏం రాస్తారు ఏ media అయినా. కాబట్టి ఏంటంటే మనం వీటన్నిటికీ అలవాటు పడిపోవాలి. మనం కటువుగా ఉన్నా కానీ కొంచెం ఇవన్నీ డైజెస్ట్ చేసుకోగలిగే ఒక గట్టి గట్టి మనసుని ఏర్పరచుకోవాలి. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.